కాకినాడ రూరల్ నెమం గ్రామంలో పెంచిన ఎన్ టి ఆర్ భరోసా పెన్షన్ ఏడు వేల రూపాయలు ఎమ్ ఎల్ ఏ పంతం నానాజీ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేల మంది పెన్షన్దారులు లబ్ధి పొందుతున్నారని అన్నారు. దానికి గాను ఇరవై మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు లబ్ధిదారులకు అందిస్తున్నామని అన్నారు. వైసీపీ పార్టీ మీద వ్యతిరేకత మరియు జనసేన, తెలుగుదేశం పార్టీల మీద నమ్మకంతో ప్రజలు భారీ మెజార్టీ ఇచ్చారు అని అన్నారు. రాష్ట్రంలో జనసేన పార్టీ ఇరవై ఒక్క చోట్ల పోటీ చేస్తే వందకి వంద శాతం ప్రజలు విజయాన్ని అందించారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఎన్నికల్లో గెలిచిన మొదటి నెల నుంచి పెన్షన్ను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంపు చేసి గత మూడు నెలల్లో ఒక్కొక్క వెయ్యి కలుపుకొని ఈ నెలలో ఏడు వేల రూపాయలు అందించడం జరుగుతుందని అన్నారు. గత ప్రభుత్వం రాష్ట్ర ఖజానా మొత్తం ఊడ్చేశారని, ఇలాంటి పరిస్థితుల్లో సంపద సృష్టించి చక్కటి పరిపాలన అందించే ఉద్దేశ్యంతో చంద్రబాబు నాయుడు ముందుకు వెళ్తున్నారని అన్నారు. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించడంలో ముందుంటుందనడానికి నిదర్శన ఇదే అని అన్నారు. గతంలో మేము ఓడిపోతే మూడు రోజుల నుండి ప్రజల్లో ఉన్నామని, ఇప్పుడు ఓడిపోయిన ముఖ్యమంత్రి గాని ఇక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే గాని ఎక్కడా కనిపించడం లేదని, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజల్లో తిరగాలని అన్నారు.
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ కూడా జన పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా రుణపడి ఉంటారు. ఎందుకంటే బ్యాలెట్ బాక్సులు నింపేశారు. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా ఎప్పుడు జరగని విధంగా ninety three percent result. Janasena పార్టీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. ఎప్పుడో రామవిలాసాల పాస్వాన్కి ఒక రికార్డు ఉండేది, ఆరుకు ఆరు ఎంపీలు. ఆ రికార్డు మనం రెండుకు రెండు కింద మనం సరిపెట్టిన ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అన్నది ఎవరికి ఎక్కడ లేని రికార్డు. ఇది ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా లేదు. ఎదురు కూడా బీట్అవుట్ అవుతుంది, మళ్ళీ మనమే మనం బీట్అవుట్ చేసుకోవాలి తప్ప. అంత స్థాయిలో మీరు ఓట్లు ఇస్తే జర పని చేద్దామని మొదలు పెడితే గల్లాపెట్టి దోసేసి వెళ్ళిపోయారు. పైసా లేదు గల్లాపెట్టిలో. ఇవాళ సంపద సృష్టించైనా, పైనుంచి ఢిల్లీ నుంచి డబ్బులు తెచ్చైనా సుపరిపాలన అందిందామన్నది ఏకైక ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశయం. అందులో భాగంగానే దివాలా చేసినప్పటికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా జూలై ఒకటి నుంచి మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు చేస్తారు. కానీ ఎవరైనా ఆ జూలై ఒకటి నుంచి మారుతాం, ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అంతకుముందు ఆయన మాట ఇస్తున్న రోజు నుంచి చెప్పాడు. అదొక మూడు నెలలు, ఇది ఒక నాలుగు వేలు ఈ పెన్షన్, మూడు వేలు నుంచి నాలుగు వేలు చేసిన పెన్షన్ అదొక మూడు వేలు, ఇవాళ ఏడు వేల రూపాయలు ఏ రోజు ఏ నియోజకవర్గంలోని ఎక్కడా కూడా జరగని విధంగా మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఇరవై మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవాళ ఇస్తూ ఉన్నాం. సుమారు ప్రతి గ్రామానికి కూడా అరవై అరవై లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం. ప్రతి గ్రామంలో అరవై లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఈ కాన్స్టిట్యున్సీలో ముప్పై నాలుగు వేల మంది లబ్ధిదారులు ఇది పొందుతూ ఉన్నారు. నిజంగా ఇది ప్రతి ఒక్క చోట కూడా అందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. ఒక ఊరికి అరవై లక్షల రూపాయలు ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉన్నారు. నగ్గిన తర్వాత మరిన్ని చేపట్టబోతూ ఉన్నారు. ఏదైతే మన నాదెండ్ల మనోహర్ గారు గత రెండు రోజులుగా సివిల్ సప్లైస్ మంత్రి గారు అక్రమంగా ముప్పై ఆరు రూపాయలు పెట్టి ప్రభుత్వం ఇస్తున్నటువంటి బియ్యాన్ని వీళ్ళ దగ్గర బ్యానర్లోనే ఎనిమిది రూపాయలకి తొమ్మిది రూపాయలకి కొనుక్కుని నూట ఇరవై రూపాయలు విదేశాల్లో నూట ఇరవై రూపాయలకి అమ్మడానికి పట్టుకెళ్ళిపోతా ఉన్నారు. రాళ్ళు రప్పలు కలిపి ఆ రకంగా దేశాన్ని కూడా చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు. ద్వారంపూడి అండ్ కంపెనీస్ అన్ని కంపెనీల మీద కూడా రైడ్ చేయడం జరిగింది. సుమారు మొన్న పదమూడు వేల మెట్రిక్ టన్నుల యొక్క ప్రభుత్వ బియ్యం పట్టుకోవడం జరిగింది. నిన్న కూడా నాలుగైదు వేలు జరుగుతున్నాయి. ఈ దాడులు నిరంతరం జరుగుతాయి. ఈ ప్రక్రియ, ఈ మాఫియాని అంతం చేసేదాకా ఈ దాడులు నిరంతరం జరుగుతాయని చెప్పి తెలియజేస్తాను.